నెల్లూరు నగరంలోని రామూర్తి నగర్ సుబేదార్పేట సంతపేట తదితర ప్రాంతాల్లో మంత్రి నారాయణ పర్యటన కొనసాగుతుంది మున్సిపల్ ప్రాథమిక పాఠశాలలను సందర్శించి అదనపు వసతుల గురించి ఆయన అడిగి తెలుసుకున్నారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మంత్రి లోకేష్ సూచనలతో ప్రతి తరగతికి ప్రత్యేక గది ఉండేలా చర్యలు తీసుకుంటున్నామని మున్సిపల్ పాఠశాలలను మోడల్ స్కూల్స్ గా తీర్చిదిద్దుతామని తమది మాటల ప్రభుత్వం కాదని చేతల ప్రభుత్వం అని ఆయన పేర్కొన్నారు రాష్ట్రంలోని నూట ఇరవై మూడు మున్సిపాలిటీలలో పార్కుల అభివృద్ధి జిమ్ ఎక్విప్మెంట్ ఏర్పాటు చేశామన్నారు రెండవసారి మంత్రి అయినప్పటికీ నెల్లూరు సిటీ తొలిసారి ఎమ్మెల్యేగా అభివృద్ధికి మారుపేరుగా తీర్చిదిద్దుతానని నెల్లూరులోని మున్సిపల్ పాఠశాలలను ది బెస్ట్ గా తీర్చిదిద్దుతానని ప్రజల అవసరాలను నేరుగా వారి ద్వారానే తెలుసుకునే ప్రయత్నం చేస్తానని ఆయన తెలిపారు ఓ దే దెల్లవోడు నవా నేను నెల్లూరు నుంచి ఎమ్మెల్యేగా నా బాధ్యతగా అధికారులకు చెప్పాను కమిషన్ గారు ఇక్కడే ఉన్నారు మొత్తం పార్కులు ఏమంటే నలభై ఐదు పార్కులు ఉన్నాయి నలభై ఐదు పెద్దసార్ డెవలప్ చేశాం ఏది సిటీ వరకే మళ్ళీ రూరల్ ఉన్నాయి నిన్న యాక్చువల్గా అక్కడ ఎమ్మెల్యే గారితో కూడా మాట్లాడాను వాటిని కూడా మొదలు పెడతాను ఉన్న కూడా కూడా మొదలుపెట్టేటట్టుగా చేస్తామని నేనే చెప్పాను వారు కూడా ఆల్రెడీ స్టార్ట్ చేశారు కొన్ని ఈ విధంగా పార్కులో ప్రతి పార్కులో జిమ్ ఎక్విప్మెంటు ప్లే ఎక్విప్మెంటు ఈ విధంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఉన్న నూట పది మున్సిపల్ నూట ఇరవై మూడు మున్సిపాలిటీస్లో ఈ విధంగా చేస్తూ పోతున్నాం ఈ నేపథ్యంలోనే నెల్లూరులో ఉన్న స్కూల్స్ సిటీలో అయితే యాభై నాలుగు స్కూల్స్ ఉన్నాయి మున్సిపల్ స్కూల్స్ వాటిని కూడా మోడనైజ్ చేయాలని ఆ కన్సర్న్ మంత్రి గౌరవనైన లోకేష్ గారితో మాట్లాడటం జరిగింది వారు కూడా డెవలప్ చేయడానికి ప్రణాళికలు రచించమన్నారు అందుకని అన్ని స్కూల్స్ ఆల్మోస్ట్ యాభై నాలుగు స్కూల్స్లో యాభై స్కూల్స్ తిరిగేశాను నలభై ఐదు పార్టీలలో దాదాపు నలభై తిరిగేశాను సో మిగతావి కూడా కంప్లీట్ చేసి ఒక ప్రణాళిక ప్రకారం కమిషన్ గారికి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నాను అదేవిధంగా స్కూల్ డిఈఓ ఎంఈఓ గారికి కూడా ఇన్స్ట్రక్షన్ ఇస్తున్నాను పిల్లలు మళ్ళీ తిరిగి వచ్చే లోపల జూన్ ట్వెల్త్ అన్ని ప్లే గ్రౌండ్స్ కావచ్చు స్కూల్ కావచ్చు పర్ఫెక్ట్గా చేయాలని ఉద్దేశంతో చేస్తున్నా ఖచ్చితంగా చేసే మాటలు కాదు మాటల ప్రభుత్వం కాదు చేతల ప్రభుత్వం ఏదో పార్కుల పండుగ అంటాం ఆ పండుగ ఈ పండుగ మేము అంటాలా మేము చేతి చూపించడమే మా ప్రభుత్వం యొక్క ఇది ఖచ్చితంగా చేర్చి చూపిస్తామని నెల్లూరు ప్రజలకు రాష్ట్ర ప్రజలందరికీ తెలియజేస్తున్నాను అదేవిధంగా గ్రౌండ్ డ్రైనేజీ డ్రింకింగ్ వాటర్ పదకొండు వందల కోట్లు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో శాంక్షన్ చేశా దోమలల్లి నగరం చేయటానికి గ్రౌండ్ డ్రైనేజ్ చక్కటి స్వచ్ఛమైన వాటర్ ఇవ్వటానికి సంగం బ్యారేజ్ నుంచి వాటర్ లైన్స్కి చేసి పదకొండు వందల కోట్లతో మేజర్ ఖర్చు పెట్టి నూట అరవై ఐదు కోట్లు మిగిలిపోయింది వర్క్ ఆ నూట అరవై ఐదు కోట్లు గత ఐదు సంవత్సరాలు టచ్ కూడా చేయాల మన మధ్య ముఖ్యమంత్రి గారిని రిక్వెస్ట్ చేశాను సార్ ఆ నూట అరవై కోట్లు రిలీజ్ చేస్తే ఆ బ్యాలెన్స్ పని పూర్తి చేస్తే లేని నగరం అవుతుందని దానికి ముఖ్యమంత్రి గారు కూడా ఇమీడియట్గా ఏప్రిల్ నెలలో ఇస్తామన్నారు అది ఇవ్వంగానే స్టార్ట్ చేసి మొత్తం అది కంప్లీట్ చేస్తాం మరొక శుభవార్త నెల్లూరు ప్రజలకు శుభవార్త జనరల్గా అండర్గ్రౌండ్ డ్రైనేజ్ కనెక్షన్ అంటే కనెక్షన్ తీసుకోవాలంటే మున్సిపాలిటీకి ఐదు వేలు కట్టాలి అండర్గ్రౌండ్ డ్రైనేజ్ చేయాలంటే మేము డ్రైనేజ్ లైన్ వేసాము వాళ్ళ ఇంటి నుంచి ఎక్కడైతే మేము వేసాము అక్కడికి వాళ్ళు కనెక్షన్ ఇచ్చుకోవాలి అది వాళ్ళ ఇంటిని బట్టి లెంత్ని బట్టి వాళ్ళు ఇచ్చుకుంటారు అది కాకుండా మామూలుగా ఐదు వేల రూపాయలు ఇంటికి వాళ్ళు ఇవ్వాలి ఐదు వేలు కట్టాలి దాన్ని ముఖ్యమంత్రి గారితో మాట్లాడాను నేను ఒకటే చెప్పాను ఇంత కష్టపడి ఇన్ని కోట్లు పదకొండు వందల కోట్లు ఖర్చు పెట్టి మనం ఇది కట్టమంటే కొంతమంది కట్టే పరిస్థితుల్లో లేరు అందువల్ల దాన్ని కొనుపీ చేస్తానంటే వెంటనే ముఖ్యమంత్రి గారు ఒప్పుకున్నారు కాబట్టి నెల్లూరు ప్రజలకి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్కి ఒక్క రూపాయి కడితే మున్సిపాలిటీకి వాళ్ళు వెంటనే పర్మిషన్ ఇస్తారు మీరు ఇంటి నుంచి లైన్ కనెక్షన్ ఇచ్చుకోవచ్చు ఐదు వేల బదులు ఐదు వేల రూపాయల బదులు ఒక్క రూపాయితో మీరు కనెక్షన్ ఇచ్చుకోవచ్చు ఆల్రెడీ రెండు వేల ఐదు వందల కనెక్షన్స్ రెడీగా ఉన్నాయి అంటే రెండు వేల ఐదు వందల ఇళ్ళకి అంటే దాదాపు పదివేల మంది ప్రజలకి కనెక్షన్స్ రెడీ అయినాయి కాబట్టి ఆ ఏరియా అయితేనే ఆ ఏరియా వాళ్ళకి ఇన్ఫామ్ చేస్తారు మున్సిపాలిటీ వాళ్ళు వాళ్ళందరూ కనెక్షన్ తీసుకోండి ఎప్పుడైతే కనెక్షన్ తీసుకుంటారో మీ ఇంటిలో ఉండే బాత్రూమ్ నీళ్ళు కానీ కిచెన్ నీళ్లు కానీ టాయిలెట్స్ నీళ్ళు కానీ డైరెక్ట్గా భూమి లోపల ఉండే లైన్లో బయటికి వెళ్ళిపోతాయి అంటే మీ ఇంటి పక్కన ఉండే సైడ్ కెనాల్స్ నీళ్ళు ఉండదు నీళ్ళు చుక్కన్నప్పుడు దోమలు రావు దోమలు ఎప్పుడు వస్తాయి నీళ్లు నిలవు ఉంటాయి కానీ అసలు నీళ్ళే అక్కడ రానప్పుడు అయితే ఆ డ్రైన్స్ ఎందుకంటే వర్షాకాలంలో నీళ్లు పోయేందుకే ఆ వర్షాకాలం నెల రెండు నెలల్లో నీళ్ళు పోయేదానికే అందువల్ల అందరిని రిక్వెస్ట్ చేస్తున్నాను మున్సిపల్ అధికారులు ఇవాళ నుంచి ఇన్ఫామ్ చేస్తారు ఎక్కడెక్కడ డ్రైన్ లైన్స్ రెడీ అయిపోయినాయో అయిన అయినట్టు ఇన్ఫామ్ చేస్తారు ఒక్క రూపాయి పెట్టి మీరు కనెక్షన్ తీసుకోండి అయితే మీ ఇంటి లైన్ వేసుకోవడం ఇది బాధ్యత ఐదు వేలు కట్టాల్సిన అవసరం లేదు ఆ విధంగా ముఖ్యమంత్రి గారు చెప్పి స్పెషల్గా పర్మిషన్ తీసుకున్నారు వారంటనే యాక్సెప్ట్ చేశారు వారు యాక్సెప్ట్ చేసేందుకు ప్రజల తరఫున వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నారు